శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కాస్త గమనిద్దాం. అయితే మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మకర రాశి కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ మనం కాస్త గమనిస్తే ప్రధాన గ్రహాలన్నీ కూడా ఈ మకర రాశ్యాధిపతి అయినటువంటి శని కుంభంలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో తన రెండవ రాశిలో, అంటే మకర రాశి నుంచి రెండవ రాశిలో ప్రవేశించి సంచరిస్తూ ఉన్నాడు. దశమ స్థానంలో కేతువు తులలో సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు. ప్రధాన గ్రహాల గ్రహగతులు ఎలా ఉన్నాయి అవైతే ఏమీ మారలేదు. అయితే ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఈ మకర రాశి వాళ్ళకి ఇంకా ఉంది. ఈ ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది కొన్ని ఇబ్బందులను కలిగిస్తుందని గతంలో చెప్పుకున్నాం. అయితే సహజ సిద్ధంగానే ధైర్యం, పట్టుదల, అంకిత భావం, వెల్ డిసిప్లిన్డ్ మెంటాలిటీ ఉన్నటువంటి మకర రాశి వారికి ఏదైనా ఒక పనిని గనక మొదలు పెడితే పూర్తయ్యేంత వరకు విశ్రమించకూడదనేటువంటి నిర్ణయాత్మక శక్తి ఉన్నటువంటి మకర రాశి వారికి ఈ శనీశ్వరుడు ఇచ్చేటువంటి ప్రభావాలు కొన్ని ఇబ్బందులున్నా ఎక్కువ శాతం మేలుని కలుగ చేస్తాయి. దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే సరైన ఆహార విహార నియమాలను పాటించటం మాత్రం చెయ్యాలి. ఈ విషయాన్ని ఈ మాసం ప్రత్యేకంగా మకర రాశి వారికి చెప్పడానికి ఒక కారణం ఉంది. ఏమిటంటే ఈ మాసంలో చతుర్థ స్థానంలో అలాగే రవి, బుధ, శుక్ర, రాహువులు 4 గ్రహాలు కూర్చుని సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. మీరు గనక సరైన సకాల ఆహార విహార నియమాలు పాటించకపోయేటట్లయితే కొంత అనారోగ్యం కలుగుతుంది. ఎప్పుడైతే అనారోగ్యం కలుగుతుందో ఆ అనారోగ్యం అనేటువంటిది మీ రెగ్యులర్ యాక్టివిటీస్కి అడ్డం వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే సరైన ఆహార విహార నియమాలని పాటించాలి. ఇకపోతే ఈ గురుడు ఏప్రిల్ 15వ తారీఖు వరకు మూడవ స్థానంలో మీనరాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలో చతుర్థ స్థానంలో ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. శుక్రుడు మేషరాశిలో మొదటి వారం వరకు ఉంటున్నాడు. ఆ తర్వాత ఈ నెలంతా కూడా వృషభ రాశిలో స్వక్షేత్రంలో సంచరించడం జరుగుతోంది. కాబట్టి ఒక్క శనీశ్వరుడు ఇచ్చేటువంటి ఇబ్బందికరమైన ఫలితాలు మినహా మిగతా అన్ని రంగాల్లోనూ అన్ని రంగాల వారికి ఏ పని చేసేటువంటి వాళ్ళకైనా మంచి యోగం అనేటువంటిది ఈ మాసంలో ఉంటుంది. ఈ మాసం మరి ముఖ్యంగా మకర రాశి వారికి చెప్పేటువంటి విశేషం ఏమిటంటే, అష్టమాధిపతి అయినటువంటి, అంటే మీ రాశి నుంచి అష్టమాధిపతి అయినటువంటి రవి మకర రాశిలో మేషరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఏప్రిల్ 14వ తేదీ నుంచి సుమారుగా మే 14, 15వ తేదీల వరకు ఒక నెల రోజుల పాటు మేషరాశిలో ఉచ్చస్థితిలో మీ రాశి నుంచి నాలుగవ రాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. రవి మీకు చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తాడు, మంచి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఇవ్వాలంటే మీరు చేయాల్సిందల్లా ఈ రవి ఉచ్చస్థితిలో ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు మీరు చక్కగా ఆదిత్య హృదయం పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి, సూర్య దేవాలయాన్ని సందర్శించండి. అలాగే ఈ సూర్యానుగ్రహం కోసం మీరు గోధుమలు దానం చేయండి. అయితే వీటిల్లో మీరు మీకు చేతనైనంత వరకు చేస్తే మీకు అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. సూర్యుడు జ్యోతిష్శాస్త్రరీత్యా కొన్ని మతాల ప్రకారం సువర్ణానికి కారకుడు. జ్యోతిషాస్త్రంలో సహజంగా సువర్ణకారకుడిగా గురువుని చెప్తాడు. అంటే సువర్ణాన్ని అనుగ్రహించేటువంటి, అంటే బంగారాన్ని అనుగ్రహించేటువంటి గ్రహంగా గురువుని చెప్తారు. కానీ కొన్ని మతాల ప్రకారం రవిని సువర్ణకారకుడుగా చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అటువంటి రవి ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఎవరైతే సూర్య ఆరాధన నిష్కళంక భక్తితో చక్కగా చేస్తారో, మంచి నియమాలతో చేస్తారో వారికి తప్పనిసరిగా ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుంది. ఐశ్వర్యం సిద్ధిస్తుందంటే సువర్ణం సిద్ధిస్తుంది, అంటే బంగారం లభిస్తుంది. వారి వారి వ్యక్తిగత జన్మ జాతకరీత్యా, వారి పరిస్థితి రీత్యా వారికి సువర్ణం సిద్ధిస్తే, ఈ బంగారం అనేటువంటిది లభిస్తే వాళ్లే ధనవంతులు. ప్రపంచ దేశాల యొక్క ఆర్థిక స్థితిగతులను కూడా శాసించేటువంటిది బంగారమే. అటువంటిది పసిడి గలవాడిని బానిస కొడుకులు అన్నాడు వేమన. అంటే చదువుకున్నవాడు, అందగాడు, ఎవరైనా సరే, అధికారం ఉన్నవాడు ఎవరైనా పసిడి కలవాని బానిస కొడుకులు అన్నాడు. అంటే బంగారం ఉన్నవాడికి వాళ్ళు అందరూ కూడా దాసోహం అంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి ధనాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి సూర్యగ్రహ ఆరాధన చేయటానికి ఇదొక మంచి సమయం. ప్రతి పనికి ఒక సమయం, సందర్భం అంటూ ఉంటాయి. ఆ సమయంలో కనుక ఆ పని చేస్తే తప్పనిసరిగా విజయం లభిస్తుంది. కనుక మీకు ఒక్క శనీశ్వరుడు తప్ప మిగతా గ్రహగతులన్నీ అనుకూలంగా ఉన్నాయి కనుక ఈ సమయంలో మీరు ఈ పని చేస్తే మీకు గతంలో ఏదన్నా దీర్ఘరోగాలు, బీపీలు, షుగర్లు, joint pains, digestive disorders, ENT సమస్యలు ఉన్నటువంటి ఈ మకర రాశి వాళ్ళు ఎవరైనా సరే ఈ సూర్యగ్రహారాధన చేసేటట్లయితే తప్పనిసరిగా వాటి నుంచి దాదాపుగా రిలీఫ్, విముక్తి పొందగలుగుతారు. లేదా వాటి తాలూకు దుష్ప్రభావాల నుంచన్నా బయటపడగలుగుతారు. ఇక తర్వాత మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే కుజుడు ఆరవ స్థానంలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. దీనివల్ల శత్రుశేషం, రణశేషం, వ్రణశేషం, రుణశేషం తీర్చుకోగలుగుతారు. అంటే గతంలో చేసినటువంటి బకాయిల్ని పూర్తిగా తీర్చుకోగలుగుతారు. శత్రువులు ఎవరన్నా కూడా ఉన్నా కూడా వాళ్ళ మీద శత్రుత్వ భావన మీకు పోతుంది, వాళ్ళకి కూడా మీ మీద శత్రుభావన అనేటువంటిది తప్పనిసరిగా తొలగిపోతుంది. అలాగే ఈ కుజగ్రహ ప్రభావం వల్ల ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో మకర రాశికి సంబంధించినటువంటి వాళ్ళు వారి వారి వ్యాపార విస్తరణ కోసం లోన్స్ కోసం ప్రయత్నం చేయవచ్చు. ఈ మాసం ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం మరింత అనుకూలంగా ఉంది. అంటే ప్రథమార్థం అంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు, ద్వితీయార్థం అంటే 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు. ఈ ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి కనుక ద్వితీయార్థంలో మీరు మీ వ్యాపార విస్తరణ కోసం, మీ అభివృద్ధి కోసం, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళైతే వాళ్ళ యొక్క వృత్తిని అభివృద్ధి చేసుకోవటం కోసం మీరు బ్యాంకు రుణాల కోసం అప్లై చేస్తే తప్పనిసరిగా లభిస్తాయి. మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. నూతనంగా కొత్త ప్రాజెక్ట్స్ని మీరు టేక్ ఓవర్ చేయగలుగుతారు. కాకపోతే అన్నీ బాగున్నా కూడా అప్పుడప్పుడు మనసులో అతి విచారం, అతి బాధ, కొంతకాలం పాటు మానసికంగా వేదన పడటం, కుటుంబ సమస్యల రీత్యా, ఆత్మీయుల యొక్క ఆరోగ్యరీత్యా, ఆత్మీయుల యొక్క సమస్యల రీత్యా కూడా మీరే కొంతకాలం మానసికంగా బాధపడటం అనేటువంటిది జరుగుతుంది. ప్రాక్టికల్గా మీరు ఆలోచించి చెప్పేటువంటి సలహాలని మీ కుటుంబ సభ్యులు కానీ, మీ బంధుమిత్రులు కానీ, మీ సంతానమైనా సరే వినకపోవడం అనేటువంటిది మీకు ఎంతో ఇబ్బందిని కలిగిస్తుంది. అలా వినకపోవడం వల్ల వాళ్ళు కొంత ఇబ్బంది పడ్డా కూడా మరలా మీ మాట వినకపోవడం అనేటువంటిది అప్పుడప్పుడు మానసికంగా కొంత విచారాన్ని కలిగిస్తుంది. కనుక ఇటువంటి పరిస్థితులు ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇక ఈ మాసం ఏది ఏమైనప్పటికీ అధిక భాగం గ్రహస్థితులు బాగున్నాయి, శని ఒక్కడే బాగోలేడు. కనుక గతంలో చేసుంటే పర్వాలేదు, లేకపోతే ఈ మాసంలో అయినా సరే మందపల్లిలో కానీ, శనిసింగణాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వర దేవాలయాన్ని సందర్శించి తైలాభిషేకం జరిపించుకోండి. తద్వారా శనిగ్రహం యొక్క మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఈ మాసం మీరు పూజించవలసినటువంటి దైవం శివుడు, మీరు దర్శించవలసినటువంటి దేవాలయం శివాలయం. సోమవారం నాడు కానీ శనివారం నాడు కానీ రుద్రాభిషేకం జరిపించుకుని, అంటే శివాలయంలో రుద్రాభిషేకం జరిపించుకుని ఏ పని మొదలుపెట్టినా విజయవంతంగా మీకు ఈ మాసం పూర్తవుతుంది. ఇక మీకు కలిసి వచ్చేటువంటి రంగు నీలం రంగు, అలాగే మీకు కలిసి రాని రంగు తెలుపు రంగు. అంటే మీ వాహనాలకి లేదా మీ కార్లు, బైకులు లేదా మీరు ధరించేటువంటి దుస్తుల్లో నీలం రంగు ఉండేలా చూసుకోండి. వీలైనంత వరకు వైట్ అండ్ వైట్ వేయకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఈ తెలుపు రంగు మీకు కొంత వ్యతిరేకమైన ఫలితాలను ఇస్తుంది, రహస్య శత్రు బాధనిస్తుంది. వాటి వల్ల కొంత మానసికంగా అలజడి వచ్చే పరిస్థితులు ఉంటాయి కనుక తెలుపు రంగు వాహనాలని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య 8, 4 కనుక మీ వాహనాలకు కానీ సెల్ ఫోన్ నెంబర్లకు కానీ 8 లేదా 4 టోటల్ వచ్చేట్టుగా చూసుకునేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. మీకు కలిసి వచ్చేటువంటి వారం శనివారం, సోమవారం బాగా కలిసి వస్తాయి. ఇక మీకు కలిసి రాని వారం ఏమిటంటే ఆదివారం. కనుక వీలైనంత వరకు ఎవరైనా ప్రముఖుల్ని కలవాలన్నా, ఏమన్నా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా ఆదివారం నిర్ణయం తీసుకోవద్దు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని మకర రాశి వారందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చక్కటి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.